సరైన పత్రాలు లేని మూడు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల నగదును మెదక్ జిల్లా చేగుంట పోలీసులు పట్టుకున్నట్లు జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు తెలిపారు. నగదుని గురించి స్పష్టమైన వివరణ ఇవ్వకపోవడంతో ఎన్నికల నియమావళికి ఉల్లంఘన కేసు నమోదు చేసి స్వాధీనం చేసిన నగదును తదుపరి విచారణ కోసం సంబంధిత అధికారులకు అప్పగించారు. ఎన్నికల సమయంలో అక్రమ నగదు రవాణా, ఓటర్లను ప్రలోభపరిచే ప్రయత్నాలు అరికట్టేందుకు కట్టుదిట్టమైన తనిఖీలు కొనసాగుతున్నాయని పోలీసులు తెలిపారు. అంతకుముందు మంబోజిపల్లి వద్ద ఏర్పాటు చేసిన చెక్పోస్టును జిల్లా ఎస్పీ ఆకస్మికంగా తనిఖీ చేశారు.
ఎలక్షన్ సంబంధించి మన జిల్లాలో ఇరవై ఒక్క మండలాలు ఉన్నాయి. దీనికి సంబంధించి మనం క్యాష్ కానీ లేకపోతే ఫ్రీ బీస్ కానీ పంచడానికి చూస్తారని చెప్పి దానికోసం మనం సపరేట్గా చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది. మన దగ్గర ఎఫ్ఎస్టీలు ఇరవై ఒక ఎఫ్ఎస్టీ పనిచేస్తున్నాయి. దాంతోపాటు ఒక ఎస్ఎస్టీ అంటే ఒక చెక్ పోస్ట్ నడుస్తున్నది. వీళ్ళు గత కొన్ని రోజులుగా క్షుణ్ణంగా అన్ని వాహనాలు తనిఖీ చేస్తున్నారు. ఆ తనిఖీలో భాగంగా ఈరోజు చేగుంట పరిధిలో ఒక వ్యక్తి దగ్గర నుంచి థర్టీ ల్యాక్స్ రూపీస్ తీసుకోవడం జరిగింది. అతన్ని ప్రశ్నించినప్పుడు అతను సరి సమాధానం చెప్పలేదు. ఇమీడియట్గా వాటిని మన ఆర్డీఓ, డిఎస్పీ వాళ్ళగా సీజ్ చేసి అది ఐటీకి రాయడం జరిగింది. IT IT వాళ్ళు దానిలో దాన్ని చూసి ఆ దగ్గర ఆధారాలు తీసుకొని దాని ప్రకారం వాళ్ళు తనిఖీ చేయడం జరుగుతుంది. అందరికీ ఎవరు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో యాభై వేల కంటే ఎక్కువ పో పట్టుకొని తిరగొద్దు. జిల్లాలో తిరిగినా కూడా మా దగ్గర సరైన ఆధారాలు ఉండాలి. ఆధారాలు లేకపోతే వాటిని సీజ్ చేసడం జరుగుతుంది. తర్వాత ఆధారాలు చూపిస్తే మనకి ఇస్తాం జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రజలు గమనించాలని కోరుతున్నాను.